అందరికీ నమస్తే, welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel south ఆఫ్రికాలో మీ ఆడపడుచు. నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసరికి నేను మా పిల్లలు షాపింగ్ బయలుదేరుతున్నమాట. సో నెక్స్ట్ వీక్ వచ్చేసరికి మా పెద్దమ్మాయి బర్త్డే అన్నమాట. సో ఈసారి బర్త్డే పార్టీస్ అయితే ఏమొద్దమ్మా, షాపింగ్కి వెళ్దాం సరదాగా, నీతో టైం స్పెండ్ చేస్తాము, అలాగే మాకు కావాల్సినవి కొనుక్కుంటాము అని అన్నారు. సో అయితే వీకెండ్ కాబట్టి నేనైతే తీసుకెళ్ళానండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి వింటర్ అండి, చాలా చాలా చల్లగా ఉంటుంది. సో ఇప్పుడైతే వింటర్ క్లోత్స్ అవైలబుల్ ఉంటాయి బాగా. సరదాగా మా ఇద్దరు పిల్లలకైతే షాపింగ్ ఛాలెంజ్ అయితే పెట్టానమాట. సో ఫైవ్ హండ్రెడ్ దాటకుండా ఎవరు షాపింగ్ చేస్తారో వాళ్ళకి కావాల్సింది కొంటానన్నాను. సో ఇదే షాప్ మాట, ఇక్కడ క్వాలిటీ అవి బాగుంటాయి. ఇంకా చూద్దాం పదండి బ్లాగ్లో.
హాయ్ కన్నీలు. సో ఈ రోజు మీకైతే నేనైతే ఒక ఛాలెంజ్ ఇస్తాను, షాపింగ్ ఛాలెంజ్. సో మీకు ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇస్తాను. సో ఎవరైతే బిలో షాపింగ్ చేస్తారో వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ దాటకుండా వాళ్ళకి ఏం కావాలో అది కొనిస్తాను. ఓకేనా? ఛాలెంజ్ యాక్సెప్టా? నువ్వు కన్నయ్య? Let start. ఇదే మీకు షాపింగ్ ఇది. సో మనకి షాప్లో మాట మీరు మీకు దొరికేది అందులో చేద్దాం పదండి.
మొత్తానికైతే ఇద్దరు అక్క చెల్లెలు అయితే షాపింగ్ స్టార్ట్ చేసేసారే అండి. బాస్కెట్ తీసుకున్నారు. సో చిన్నదానికైతే కొంచెం సైజెస్ అవి తెలియవు కదా, ప్రైజెస్ అవి మధ్య మధ్యలో అడిగేది మాట. సో తనకు కావాల్సినవి అయితే తను తీసుకుంది, చూస్ చేసుకుంది. సైజెస్ మాత్రం నేను చెప్పేదాన్ని, కొంచెం పెద్దది తీసుకోమని అని చెప్పేదాన్ని. చిన్నదానికైతే ఇలాగ బాస్కెట్ పట్టుకొని అలాగా షాపింగ్ చేయడం అంటే ఇష్టము. చాలా తక్కువ మాట, నేనే ఎప్పుడైనా వీలు ఉంటే అలా తెచ్చేస్తాను. ఇవన్నీ టూ టు టెన్ ఇయర్స్ వాళ్ళ ఏజ్ వాళ్ళ గ్రూప్లో అండి. సో చూసారు కదా, ఈ జాకెట్స్ వచ్చేసరికి టూ హండ్రెడ్. ఇక్కడ ఈ షాప్ స్పెసిఫిక్గా రావడం ఏంటంటే పిల్లలవి ఎక్కువ కలెక్షన్స్ ఉంటాయి, అలాగే క్వాలిటీ వైజ్ చాలా చాలా బాగుంటాయి. సో తను అడుగుతుందన్నమాట, నీకు ఏ సైజ్ కావాలి అని చెప్పి, నీకు ఏ సైజ్ కావాలో నాకు చెప్పు, నేను హెల్ప్ చేస్తానని చెప్పి అంటుంది తను. సో తిను సెలెక్ట్ చేసుకుంటుందన్నమాట చిన్న అమ్మాయి. ఫస్ట్ అయితే క్యాప్ అయితే తీసేసుకుంది. దీనికి అన్నీ ఇలాగ ఫంకీ ఫంకీ కొంచెం అలా ఇంట్రెస్ట్ అన్నమాట. సో పెద్ద అమ్మాయి జాకెట్లు అయితే షాపింగ్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టింది. అడుగుతుంది మాట, సైజ్ అయితే ఏం తీసుకుంటున్నావో చూసి తీసుకో అన్నాను. జనరల్గా ఏదైనా షాపింగ్ పని మీద బయటికి వెళ్ళినప్పుడు, నేను ఒకదాన్ని వెళ్ళినప్పుడు పిల్లలు కూడా తీసేస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పుడైనా వాళ్ళ డాడీకి షాపింగ్ ఏదన్నా వెళ్ళమన్నా నాకు కుదరలేదు అని అన్నప్పుడు సో వాళ్ళని తీసుకొని వెళ్తారు. ఎందుకంటే సైజెస్ వాళ్ళకి సరిగ్గా తెలియదు కదా, అక్కడ చూసుకొని తీసుకుంటారు అనమాట. ఒక్కొక్కసారి ఎక్కువగా స్కూల్ యూనిఫామ్స్ అలాంటివి వాళ్ళు కంపల్సరీ ఉండాలి కాబట్టి వాళ్ళు తప్పకుండా వెళ్తూ ఉంటారు ఆ టైంలో.
ఇవి వచ్చేసరికి చిన్న పిల్లలు అండి, అమ్మాయిలవి. ఎంత క్యూట్గా ఉన్నాయి చూసారా. జాకెట్స్ అయితే భలే ఉంటాయండి వింటర్లో. నాకు ఈ షాప్లో బాగా నచ్చుతాయి. చూసారు కదా, ఇక్కడ థర్టీ సిక్స్ మంత్స్ వరకు ఉన్నాయి, గర్ల్స్ ఉన్నాయి, బాయ్స్ ఉన్నాయి అన్నమాట. జాకెట్స్ చాలా క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయి. సో మనం వింటర్లో మనము కావాలంటే ముందే నచ్చినవి తీసుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. వింటర్ ఎండింగ్లో కూడా అయిపోయేటప్పుడు కూడా మనకి సేల్స్ అవి నడుస్తూ ఉంటాయి అన్నమాట. సో హెయిర్ బ్యాండ్స్, యాక్సెసరీస్ కూడా ఉంటాయి. ఈ బ్యాండ్స్ ఏవో కొంచెం వెరైటీగా ఉన్నాయని నేను చూస్తున్నాను. ఇదివరకు ఓన్లీ పిల్లల వరకు అయితే కలెక్షన్ ఉండేవండి, ఇప్పుడు పెద్దవాళ్ళవి కూడా పెడుతున్నారు. సో బాగుంటున్నాయి, క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటున్నాయి. సో ఇందులో ఆఫర్స్ కూడా నడుస్తాయి అన్నమాట అప్పుడప్పుడు. వింటర్ వేర్ కదా, వింటర్ వేర్లో కూడా కొన్ని ఆఫర్స్ నడుస్తూ ఉంటాయి, మనము చూసుకోవాలన్నమాట. చూసారు కదా, హుడీస్ వచ్చేసరికి టూ హండ్రెడ్, జీన్స్. సో జనరల్గా ప్రైజెస్ అలా ఉంటాయి అన్నమాట. సో ఇట్లా బల్క్గా టూ ప్లస్ త్రీ అలాగా మీరు త్రీ తీసుకుంటే ఇంత ప్రైస్ అన్నట్టు సేవింగ్స్ అవి పెడుతూ ఉంటారు. సో ఇవి వచ్చేసరికి వీళ్ళు నాకు తెలిసి nine to twelve years session అన్నమాట. ఇక్కడ ఇవన్నీ చూసుకుంటుంది మా అమ్మాయి, చిన్న అమ్మాయి. షాపింగ్ అది పింక్ కలర్ అది నచ్చిందంట. సో సైజ్ మాత్రం టూ టు త్రీ ఇయర్స్ తీసుకుంది, నీ సైజ్ కాదని చెప్పాను. సో సైజెస్ చూడు, నీకు నీకు సంబంధించిన ఇక్కడ ఉన్నాయి డ్రెస్సులు, ఏం కావాలో చూసుకో అని చెప్పాను. సైజెస్ ఏమో నువ్వు నీ ఏజ్ తగ్గట్టు తీసుకో అన్నట్టు నేను చెప్పాను అనమాట. సైజెస్ దగ్గర హెల్ప్ చేసేదాన్ని. సో అన్న అడిగేది అనమాట, తినన్ని బార్బీస్ ఇవన్నీ పిల్లలకి అలాంటివి ఇష్టం కదా, అవన్నీ చూసేది. ప్రైజెస్ కూడా చూసుకో అని అంటే ప్రైస్ చూసుకోగానే దానికి ఐడియా వచ్చి ఎక్కువ ఉంటే వదిలేసేది. సో ఛాలెంజ్ కాబట్టి చూసుకుండేది అనమాట అన్నీ. సరదాగా అయితే అలాగ మొత్తము వాళ్ళ అక్క చెల్లెలు అన్నీ చూసుకుంటూ అయితే షాపింగ్ చేశారండి. సో మన అమ్మాయిలకు కానీ మన ఆడవాళ్ళకి కానీ బాగా ఇష్టమైనది ఏముంటుంది, షాపింగే కదా. అది కొంచెం రిలాక్సేషన్ లాగా ఉంటుంది అప్పుడప్పుడు ఇలా వెళ్తే. సో పిల్లలు సరదాగా చూసుకుంటారు కదా. కొన్ని అయితే డ్రెస్సెస్ అవి బాగా ఉన్నాయి అన్నమాట. కొంచెం నేను ఎక్కువ వింటర్ సంబంధించినవి తీసుకో అని నేను సజెస్ట్ చేశాను. వింటర్ వేర్ కదా, చల్లగా ఉంటుందని చెప్పి అవి తీసుకో అని చెప్పి అని అన్నాను. సో మొత్తానికైతే మా పెద్దమ్మాయి అయితే షాపింగ్ చేసింది. ఏంటి అయిపోయిందా అని అంటే ఇంకా చూస్తుందన్నమాట. సో దీంట్లో టైట్స్ ఇట్లా లెగిన్స్ లోపల వేసుకోవడానికి ఇలా ఆఫర్స్ ఉంటాయన్నమాట. ఇలాగా టూ తీసుకుంటే త్రీ తీసుకుంటే ఫిఫ్టీ రూపీస్, ఫిఫ్టీ రూపీస్ కాదు సారీ ఫిఫ్టీ ర్యాండ్స్ అలాగ ఆఫర్ ఉంటుంది. సో మొత్తానికైతే అలా చూసుకొని తీసుకోవాలన్నమాట. వాళ్ళిద్దరు ఇంకా బిజీగా షాపింగ్ చేసుకుంటున్నారు. సో నేనైతే ఒకసారి చూపిద్దామని చెప్పి మీకు కూడా చూపిస్తున్నాను అనమాట ఓవరాల్ ఎలా ఉంది అనేది. సో కలెక్షన్స్ అయితే బాగున్నాయి. వింటర్ కాబట్టి ఎక్కువ వింటర్ ఉంటుంది. అలాగే వింటర్ ఎండింగ్కి కొంచెం సేల్స్ అవి కూడా పెడతారన్నమాట మనకి, అప్పుడు కూడా వెళ్ళి తీసుకోవచ్చు. ఇన్ కేస్ నెక్స్ట్ ఇయర్కి కావాలంటే మనం ఆఫర్లో ఉంటే కొంచెం సైజ్ పెద్దది తీసుకొని కూడా మనం అప్పుడు వింటర్ ఎండింగ్ అప్పుడు మనం తీసుకొని పెట్టుకోవచ్చు చక్కగా. సో మొత్తానికైతే ఇద్దరు అక్క చెల్లెలు అయితే తీస్తున్నారన్నమాట. నాకైతే చూస్తున్నాను, నేనైతే రీచెక్ చేస్తున్నాను సైజెస్ మాత్రం, సైజెస్ చూసుకోండి అని చెప్తున్నాను అనమాట. చిన్న అమ్మాయికి హెల్ప్ చేస్తున్నాను మళ్ళీ, ఎందుకంటే కౌంటర్లో వెళ్ళేసరికి మళ్ళీ టైం పడుతుంది కదా మనకి, బిల్లింగ్కే టైం పడుతుంది చాలా. సో మొత్తానికైతే బ్లాక్ కలరు అవి సజెషన్ అడుగుతుంది పెద్ద అమ్మాయి, కలర్స్ అవన్నీ చూసుకో, కలర్స్ అన్నీ ఒకటే ప్యాటర్న్లో తీసుకుంటుంది తిను. సో కొద్దిగా అటు ఇటు కాకుండా కలర్స్ అయితే సజెస్ట్ చేశాను, చూసుకుంటుంది. ఇంకా ఎక్కువ ఇప్పుడు ఏంటంటే ట్రెండీగా ఇక్కడ వాళ్ళకి బ్యాగీ ప్యాంట్లు వేసుకుంటున్నారండి. బ్యాగీ ప్యాంట్లు ఇంకా షార్ట్ షర్ట్స్ లాగా వస్తున్నాయి, లేకపోతే ఇలాగా జెర్సీస్ లాగా వస్తున్నాయి అన్నమాట. సో ఇలా చూసారు కదా, దీంట్లో మనము బ్యాగీ ప్యాంట్ వేసుకుంటే బాగుంటుంది. అలాగే బ్యాగీ ప్యాంట్స్ కొంచెం హైట్గా ఉన్న వాళ్ళకైతే బాగుంటుంది అన్నమాట. మా పెద్దమ్మాయి కొంచెం బాగానే ఉంటుంది. సో బ్యాగీ ప్యాంట్స్ కావాలని ముందే అడిగింది. సో తను లూజ్ ప్యాంట్స్ అవి చూసుకుంటుంది అన్నమాట. కలర్స్ నేను హెల్ప్ చేస్తున్నాను. దగ్గర దగ్గర వన్ అవర్ అలాగా తిరిగి మొత్తం అయితే ఎక్స్ప్లోర్ చేసుకొని అక్క చెల్లెలు అయితే ఏం కావాలో అయితే బాస్కెట్లో వేసుకొని వచ్చారు. పెద్దమ్మాయి అన్నీ ఎక్కువ కొంచెం ఫుల్ హ్యాండ్స్ జెర్సీసే అన్నీ చూస్ చేసుకుంది. కొంచెం ప్యాంట్స్ కొన్ని తక్కువ కలెక్షన్ ఉన్నాయి, తన సైజు లేవు మాట, అవైలబుల్ ఎక్కువ లేవు collection. So pants normal daily wear ఇంట్లో ఉన్న వింటర్ వేర్ లాంటివి తీసుకుంది. అలాగే బయటికి వేసుకోవడానికి తీసుకుంది. తన బర్త్డే కూడా వస్తుంది కదా, తన బర్త్డే కూడా డ్రెస్ తీసుకుంది. ఇది వరకు మనకి బ్యాగీ ప్యాంట్లు వచ్చేవి కదండి, అవి మళ్ళీ ఇప్పుడు ఫ్యాషన్ అన్నమాట. అవి ఎప్పుడు ఫ్యాషన్ అయ్యి అమ్మాయిలకి చూడండి బ్యాగీ జీన్స్లు ఇలాంటివి కావాలని ముందే అడిగింది మాట తను. ఇక్కడ కలెక్షన్స్ అవి తక్కువ ఉన్నాయి, వేరే వేరే షాప్స్లో కూడా ఉంటాయి. మనము అన్నీ ఒకే దగ్గర కాకుండా జనరల్గా అయితే వేరే షాప్లో కూడా కలెక్షన్స్ ఉంటాయి కాబట్టి మనము తిరిగి కొంచెం చూసుకొని తీసుకోవచ్చు అన్నమాట. అన్ని షాపు ఒకటే షాప్ కాకుండా ఇంకా టూ త్రీ షాప్స్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఒక మంచి క్వాలిటీ వైజ్ మంచివి ఇక్కడ తీసుకొని తర్వాత కొంచెం డైలీ వేర్కి ఒక నార్మల్ ప్రైస్లో తీసుకోవచ్చు వేరే షాప్లో. ఇదివరకు అయితే ప్రైజెస్ కొంచెం తక్కువే ఉండేవండి, ఇప్పుడైతే అన్ని ప్రైజెస్ అయితే ప్రతి ఒక్క షాప్లో అయితే పెరిగిపోయినాయి. మేము వచ్చిన ఒక థర్టీన్ ఇయర్స్ అయిపోతుంది కదా, థర్టీన్ ఇయర్స్లో చాలా ఇంకా ప్రైజెస్ అవి కూడా మాకు చాలా చేంజెస్ అనేది తెలుస్తుంది. సో నాకైతే ఈ జాకెట్ నచ్చింది తనకి, పెద్ద అమ్మాయికి లెదర్ జాకెట్ లెదర్ ప్యాంట్ అయితే తీసుకున్నానండి. అలాగే స్కూల్ జాకెట్ కూడా తనకి లేదంటే స్కూల్ జాకెట్ కూడా నేను తీసుకొని కొన్ని పెట్ పక్కనైతే పెట్టుకున్నాను. ఫైనల్గా అయితే షాపింగ్ అయిపోయింది అన్నది చూసారు కదా ఎన్ని జెర్సీలు తీసుకుందో. నేను ఫైనల్గా అయితే చెప్పాను చూసుకో నువ్వు ఫైనల్గా ఏమన్నా మీ నువ్వు ఫిల్టర్ చేస్తావా అని చెప్పి అడిగాను. సో ఈలోపు చూసుకుంటున్నారు. నేనైతే నా సెషన్కి అయితే వచ్చానమాట, ఆఫీస్ వేర్ ఏమన్నా ఉన్నాయా అని. ఇవన్నీ వచ్చేసరికి ఆఫీస్ వేర్. సో బాగున్నాయి. షర్ట్ క్వాలిటీస్ అయితే చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సాఫ్ట్గా ఉన్నాయి, కంఫర్టబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వింటర్ కాబట్టి మనం ఏది వేసినా సరే జాకెట్ అయితే పైన కంపల్సరీ వేసుకోవాలి. సో ఏది వేసినా కూడా పెద్దగా కనిపించదు. నేనైతే నార్మల్గా ఒక టూ త్రీ అయితే తీసుకున్నాను. అది స్కూల్ జాకెట్ ఒకటి తీసుకున్నమాట. ఫైనల్గా అయితే షాపింగ్ డన్ అమ్మా అని అన్నారు.
సరే రండి అయితే చూస్తాను అని చెప్పి నేనైతే అసలు మీరు బాస్కెట్ చూస్తేనే మీకు తెలిస్తే ఉంటుంది ఎవరైతే ఎక్కువ షాపింగ్ చేశారో. సో ఇద్దరైతే ఫైవ్ హండ్రెడ్ అయితే బిలో అయితే చేయలేదు. బట్ చిన్న అమ్మాయి దగ్గర దగ్గర కొంచెం ఫైవ్ హండ్రెడ్ దగ్గరలో ఉందన్నమాట. కొంచెం సెవెన్ హండ్రెడ్ అలాగైంది. పెద్ద అమ్మాయిది అయితే థౌజండ్ బయటే అయ్యింది అన్నమాట. తిను ఎక్కువ జెర్సీలు అవి తీసుకుంది. సో మీరు ఒక్కొక్క ప్రైస్ చూస్తేనే వన్ సిక్స్టీ ఉన్నాయి, కౌంట్ చేసుకున్నా మీకైతే థౌజండ్ వరకు అయిపోయింది. తినకి ఫైనల్గా ఫిల్టర్ చేసినవి అన్నీ చూపిస్తుంది అన్నమాట. సో ప్రైజెస్తో సహా నేను చూశాను. దగ్గర దగ్గర కౌంట్ చేస్తే తిని ఇద్దరైతే ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే చేయలేదు, ఫైవ్ హండ్రెడ్ బయటే చేశారు. బట్ థౌజండ్ లోపే ఉన్నాయన్నమాట. సో చిన్న అమ్మాయిది కొంచెం దగ్గర దగ్గర సెవెన్ హండ్రెడ్ అలా పడింది. తిను ఎక్కువ జెర్సీస్ తీసుకుంది కాబట్టి దగ్గర దగ్గర థౌజండ్ ర్యాండ్ వరకు అయితే అయ్యిందండి. సో మొత్తానికైతే నేను ఇవన్నీ బాస్కెట్లు అన్నీ చూసాను అనమాట. దీని ప్రైజెస్ అవన్నీ చూసారు కదా, మీకు బాస్కెట్లో క్లోత్స్ చూస్తేనే తెలుస్తున్నాయి. సో ఈ ఛాలెంజ్లో చిన్న అమ్మాయి విన్ అయిందన్నమాట. మళ్ళీ నెక్లెసెస్ లైక్ చిన్న లాకెట్స్ ఉన్న చైన్స్ అయితే తీసుకుంది. వాళ్ళ ఫ్రెండ్స్ కంటే గిఫ్ట్ ఇస్తుందంట. సో అవి కూడా తీసుకుంది, చూపిస్తుంది అన్నమాట ఏం తీసుకుందో అనేది. వాళ్ళ ఫ్రెండ్స్కి ఇస్తాను అని అని ఒక రెండు సెట్లు తీసుకుంది అన్నమాట. సో ఫైనల్గా చిన్న అమ్మాయి విన్ అయింది. అవి పెద్ద అమ్మాయివి చిన్న అమ్మాయివి ఒక ఫోర్ పేర్స్ తీసుకుంది. సో అందుకే తను గెంతుతుంది అన్నమాట. సో ఫైనల్గా వింటర్ క్లోతింగ్ షాపింగ్ ఛాలెంజ్లో అయితే చిన్న అమ్మాయి గెలిచింది, పెద్ద అమ్మాయి ఓడిపోయింది అన్నమాట. వాళ్ళ షాపింగ్ అది అయిపోయిన తర్వాత బుడ్డోడికి కూడా చూద్దామని చెప్పి వెళ్ళామన్నమాట. సో ఇద్దరు అక్కలైతే బుడ్డోడికి ఇది బాగుంటుందమ్మా, తమ్ముడికి ఇది బాగుంటుందని ఇద్దరు సెలెక్ట్ చేస్తున్నారు. నేను సైజెస్ చూసుకోమన్నాను. చిన్నమ్మాయి అయితే మరి మంత్స్ అయితే తీసుకుంటుందన్నమాట. ట్వంటీ ఫోర్ మంత్స్ వరకు ఉండాలమ్మా అని చెప్పి నేను సైజెస్ చెప్తే అవి తీసుకుంటున్నారు. సో వాళ్ళు సెలెక్ట్ చేసిన కొన్ని, నేను సెలెక్ట్ చేశాను కొన్ని. ఇవి చిన్నోడికి ఇలాంటి జెర్సీస్ లేవన్నమాట, పొట్టయిపోయినాయి. సో బాగా చల్లగా ఉంటుంది కాబట్టి సో నేనైతే తీసుకున్నాను అనమాట. ఇవి జాకెట్స్ ఇవన్నీ చిన్నోడికి తీసుకున్నాయి అన్నమాట. సో మీకు ఇందులో ఏం నచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. జాకెట్స్ చిన్నోడివి అన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడ షూస్ కూడా చూసామన్నమాట. జనరల్గా స్కూల్ షూస్ చిన్నమ్మాయికి లేకపోతే ఇక్కడ స్పోర్ట్స్ షూస్ కోసం చూస్తున్నాం అన్నమాట. ఈలోపు చిన్న అమ్మాయికి షూస్ అంటే బాగా ఇష్టము. ఆ షూస్ దగ్గరికి వెళ్ళిపోయి తను చూసేస్తుంది. సో ఇక్కడైతే స్కూల్ షూస్ దొరకలేదండి. సో మొత్తానికైతే షాపింగ్ అంతా అయిపోయింది. క్యూలో అయితే నించున్నాము సో బిల్ కట్టేయడానికి. ఈలోపు చిన్న అమ్మాయి ఆకలేసి చాక్లెట్స్ అవి కొనుక్కుందన్నమాట. చాక్లెట్స్ అయితే తింటున్నారు.
వింటర్ క్లోతింగ్ షాపింగ్ అయిపోయిందండి. అయిపోయాక బయటకు వచ్చామన్నమాట. సో ఛాలెంజ్ విన్ అయ్యారు కాబట్టి ఏం కావాలి అని అడిగితే చిన్నది సో బోబా డ్రింక్ కావాలి అని అడిగారు. సో మా పెద్ద అమ్మాయి అయితే ఇక్కడ షాపింగ్ రాకముందు నుంచి నాకు ఈ బోబా డ్రింక్ కావాలి అని చెప్పి ముందు నుంచి అడిగిందన్నమాట. సో ఇద్దరికైతే నేనైతే కొనిచ్చాను అనమాట. ఈ బోబా డ్రింక్ నేను ఎప్పుడూ తాగలేదండి, సో ఫస్ట్ టైము. మా పిల్లలైతే ఒకటి రెండు సార్లు అయితే టేస్ట్ చేశారండి. బర్త్డే పార్టీస్ అవుతాయి కదా, అక్కడైతే టేస్ట్ చేశారంట. సో మెయిన్గా వీళ్ళు వీడియోస్ ఇవన్నీ కొరియన్వి, ఇవన్నీ తైవాన్వి, చైనీస్ వాళ్ళవి చూస్తూ ఉంటారు కదా ఇక్కడ. సో ఎక్కువ అవి చూసి ఈ బోబా డ్రింక్స్ ఇవన్నీ అడగడం అన్నమాట. లక్కీగా అయితే ఇక్కడ ఆఫ్రికా మాల్లో అయితే బోబా డ్రింక్ సపరేట్ ఇట్లా స్టాల్ ఉందండి. సో ఏంటా అనేది నేను చూసాను, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఫ్రూట్స్తో కూడా చేస్తున్నారు, మిల్క్తో చేస్తున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ చేస్తున్నారు అనమాట. సో మొత్తానికైతే వాళ్ళు హ్యాపీ, మొత్తాన్ని చూస్ చేసుకుంటున్నారు ఏం కావాలి అనేది, ఏ ఫ్లేవర్ కావాలి అనేది చూస్ చేసుకున్నారు అనమాట. నేనైతే ఎప్పుడూ టేస్ట్ చేయలేదండి, అసలు ఈ బోబా డ్రింక్ అంటే ఏంటో కూడా తెలీదు. సో ఫుల్ ఎగ్జైటెడ్ మా కిడ్స్ అయితే బోబా డ్రింక్ అని చెప్పి. సో వాళ్ళైతే ఫుల్ ఎగ్జైట్ అయ్యి హ్యాపీ మాట. సో చూస్ అయితే చేసుకుంటున్నారు. చిన్న అమ్మాయి అయితే నాకు తెలిసి నాటీ స్ట్రాబెర్రీ అనేది ఒకటి సెలెక్ట్ చేసుకుంది. పెద్ద అమ్మాయి అయితే కింగ్ పర్ల్స్ అనేది బోబా డ్రింక్ అనేది ఒకటి చూస్ చేసుకుంది అన్నమాట. సో మొత్తానికైతే మెనూ ఇలాగున్నాయి, ప్రైజెస్ కూడా ఇలాగున్నాయి చూసారా. దీంట్లో మీడియం, స్మాల్, లార్జ్ అనేది three different types of sizes అయితే ఉన్నాయన్నమాట. సో మొత్తానికైతే షాప్లో ఇక్కడ చూసారు కదా, ఇక్కడ టూ లేడీస్ ఇలాగ ఉన్నారన్నమాట. వాళ్ళు మనం సెలెక్ట్ చేసుకుంటే మెనూలో దాని తగ్గట్టు వాళ్ళు చేసేస్తున్నారు. సో ఏం కావాలి అని అడుగుతున్నారు అన్నమాట వాళ్ళు. సో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు, చేసుకున్నది వాళ్ళు మెనూలో చూసి ఏం కావాలనేది వాళ్ళకి చెప్తున్నారు. సో చిన్న అమ్మాయి అయితే నాటీ స్ట్రాబెర్రీ ఒకటి సెలెక్ట్ చేసుకుంది, పెద్ద అమ్మాయి అయితే కింగ్ పర్ల్స్ బోబా డ్రింక్ అనేది ఒకటి సెలెక్ట్ చేసుకుందన్నమాట. రెండు డిఫరెంట్ ఫ్లేవర్స్ అసలు డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఒకటైతే డిఫరెంట్ ఫ్రూట్స్తో చేసింది, ఇంకోటేమో ఇగో ఇప్పుడు చూపించిన ఫోటోలో ఉంది చూడండి, అది సెలెక్ట్ చేసుకుందన్నమాట, king pearls boba drink. So కింద చాక్లెట్వి కొద్దిగా యాడ్ అయ్యి ఉన్నాయి. సో చూసారు కదా, మొత్తానికైతే ఇద్దరు ఒకటి సెలెక్ట్ చేసుకున్నారు. నేనైతే తీసుకోలేదండి, నాకు ఎలా ఉంటుందో టేస్ట్ తెలియదు కదా, ఒకవేళ బాగుంటే నెక్స్ట్ టైం ఏమైనా ట్రై చేయొచ్చు అని చెప్పి. వీళ్ళైతే ఇంకా టేస్ట్ చేసిన తర్వాత చాలా బాగుందని చెప్పారు. ఇంకా పక్కనే క్లిక్స్ మాట. సో బాడీ లోషన్స్, క్రీమ్స్ అవన్నీ అయిపోయినాయి మాట. వింటర్ సీజన్ కదా, బయటికి రావడం కూడా నేను రావడం చాలా తక్కువైపోయింది. బుడ్డోడు ఉన్నాడు కదా, చలికి వాడు అస్తమాన్ సిక్ అవుతున్నాడని బుడ్డోని తీసుకురాలేదు. బుడ్డోని లేకపోతే సరదాగా తీసుకొచ్చే వాళ్ళమండి. గాలి తగిలినా వాడికి పాపం కోల్డ్ ఎక్కువైపోయి సిక్ అయిపోతున్నాడు. సో నేనైతే టేస్ట్ చేశాను ఎలా ఉంటుందా అని చెప్పి. నాకైతే టేస్ట్ అయితే బాగా నచ్చింది, అందుకే పిల్లలు అట్రాక్ట్ అయినట్టున్నారని అనుకున్నాను. సో బోబా డ్రింక్ అయితే మొత్తానికి అయితే టేస్ట్ చేశాను, బాగుంది. ఇంకా ఫైనల్గా లంచ్ టైం అయిపోయిందండి. లంచ్ టైంకి ఇంకేం కావాలి అంటే నాకు పిజ్జా కావాలని అడిగింది.
పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి. సో నేను పిజ్జా కౌంటర్ దగ్గర వెయిట్ చేస్తున్నాను అనమాట కలెక్ట్ చేసుకోవడానికి. అలాగే మా హస్బెండ్ కూడా ఈవినింగ్ డిన్నర్కి ఏమన్నా ఉంటే మాల్లో కొన్ని అయితే తీసుకురమ్మన్నారు. సో తన కోసం అయితే అనాథ్ అయితే తీసుకున్నాను అనమాట, చికెను. అది కూడా బాగుంటుందంట, అన్ని వెజిటేబుల్స్ కలిపి చేస్తారనమాట అనాథ్, బాగుంటుంది. సో నేనైతే నాకు కొంచెం కడుపులో బాగాలేదు అని చెప్పి నేనైతే లైట్ ఫుడ్డే తీసుకున్నానండి. పొటాటో బైట్స్ లాగా ఉన్నాయి, సో అవైతే నేను తీసుకున్నాను, చీజ్ బైట్స్. సో ఇవి బాగానే ఉన్నాయన్నమాట చప్పగా. ఒకవేళ బుడ్డోడు తింటే తినచ్చు కదా అని చెప్పి నేనైతే కొన్ని తిని అయితే తీసుకొని వెళ్ళాను, కానీ వాడికి నచ్చలేదు, తినలేదు. సో పిల్లలకైతే పిజ్జా అయితే ఆర్డర్ పెట్టానమాట, వాళ్ళైతే పిజ్జా తిన్నారు. అయితే మా హస్బెండ్ కూడా చికెన్ షేర్వా అనాథ అయితే తీసుకున్నాను అనమాట. ఆర్డర్ అంతా కలెక్ట్ చేసుకొని నేను కూడా అక్కడ లంచ్ చేసేసి నేను ఇంకా మా పిల్లలు బయలుదేరిపోయామన్నమాట. సో మొత్తానికైతే వింటర్ క్లోత్ షాపింగ్ ఛాలెంజ్ అయితే అలా ఎండ్ అయిందండి. మీకు కూడా సరదాగా చూపిద్దామని చెప్పి నేనైతే ఈ వ్లాగ్ చేశాను అనమాట. సో మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మొత్తానికైతే నా ఇద్దరు పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి. సో తన బర్త్డే ముందు వీకెండ్ షాపింగ్ కావాలంది, పార్టీ వద్దంది కాబట్టి సో తనకు కావాల్సింది కొనుక్కుంది. ఛాలెంజ్ కూడా బాగా ఎంజాయ్ చేశారని అన్నారు. మీకు ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేస్తూ ఉండండి. సో thank you అండి, bye.
Please do like, share, subscribe to my channel South Africa Mi Adapaduchu.